ఒక పీజీ విద్యార్థి మీద అఘాత్యాన్ని అసత్యంగా చిత్రీకరించడం జరిగిందంటే మీడియా సహోదరులు, మీడియా బ్రదర్స్ చేయడం వల్ల, అక్కడ కాలేజీ పిల్లలు వాళ్ళకి బహిర్గతం చేయడం వల్ల అది మొత్తం ఇండియా వైడ్ మొత్తం సర్కిల్ అయ్యి అందరికి ఒక ఉద్యమం స్టార్ట్ అయింది. మొత్తం భారతదేశంలో ఐఎంఏ తరపున అందరూ ఈ నిరసన తెలియజేస్తున్నారు. ఎమర్జెన్సీ తప్ప జనరల్ ఓపీ మొత్తం బంద్ చేసేసి పారామెడికల్స్, డాక్టర్స్, మొత్తం పీజీ విద్యార్థులు అందరు సూపర్ స్పెషాలిటీ అందరు కలిసేసి ఈ నిరసన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ ఒక డాక్టర్ చదవాలంటే ఎంత కష్టం, ఒక జీవితం ధారపోస్తారు. ముప్పై సంవత్సరాలు అన్న అయినా కానీ వాళ్ళకి అసలు ఒక లైఫ్ అనేది ఏమి ఉండదు, మొత్తం చదువు మీదనే ఆ దృష్టి ఉంటుంది. అట్లాంటి నలభై ఎనిమిది గంటలు ఆ అమ్మాయి డ్యూటీ చేస్తున్న దాని ఆ అమ్మాయిని పట్టుకొని రేప్ చేసి దారుణంగా హత్య చేసి దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడం జరిగింది.
ఆ కాలేజ్లో ఎంతో దారుణాలు జరుగుతుంటే ఆ అమ్మాయి దాన్ని ఎదుర్కోవడం జరిగింది, వాళ్ళని నిలదీయడం జరిగింది. అట్లాంటి అక్రమాలు అఘాత్యాలు ఎన్నో జరిగినాయి అక్కడ. దాన్ని ఆ అమ్మాయి పట్టుకొని అడగడం వల్ల ఆ అమ్మాయిని అలా చేయడం దారుణము. కాబట్టి ఈ మెడికల్ వాళ్ళు కూడా ఎంత కష్టపడి పేషెంట్లు వచ్చే వాళ్ళందరూ సీరియస్గా ఉంటారండి, చనిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి మంచి జరుగుతుంది, ఏ డాక్టర్ చంపాలని అనుకోరు. కొన్నిసార్లు ఎమర్జెన్సీలో కొన్ని అవుతుంటాయి, అయినా కానీ కొడుతుంటారు, దారుణంగా హింసిస్తుంటారు. నిన్న గవర్నమెంట్లో ఒక సిస్టర్కి పిచ్చగా కొట్టేసి చెయ్యి ఇరగొట్టారు. అది ఎంత దారుణమైన హీనమైన పరిస్థితి. అట్లా చేయకుండా మీ మీడియా సహోదరులు కూడా దీన్ని ఖండించేసి మంచి మంచి ఇక్కడ డాక్టర్ల నుంచి కానీ ఈ మెడికల్ సొసైటీ నుంచి కానీ మంచిని సొసైటీలో మంచితనంగా చూపించేసి అందరికీ మంచి చేయాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను.
కలకత్తాలో ముప్పై ఒక్క సం ముప్పై ఒక్క సంవత్సరాల వైద్య విద్యార్థిని హత్యకు సంబంధించి ముప్పై ఒక్క సంవత్సరాలకి ఇంకా వైద్య విద్యార్థిని అయింది. అక్కడ మెడికల్లో మెడిసిన్ చేయడానికి ప్లస్ పీజీ చేయడానికి ఎంత కష్టపడి అక్కడ వరకు వస్తుందో, అక్కడ అమ్మాయి ముప్పై ఒక్క సంవత్సరాలు అక్కడ జాబ్ చేసి డ్యూటీ చేసి ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసి రెస్ట్ తీసుకోవడానికని రెస్టింగ్ కోసం ఆ రూమ్కి వెళ్తే ఆ రూమ్లో ఒక ముప్పై మంది పైశాచికంగా ఆమెను అఘాయిత్యం చేసి హత్య చేసినారు. దాన్ని నిరసిస్తూ ఐఎంఏ తరపున shadnagar వాళ్ళు ఇక్కడ ధర్నా నిర్ణయించడం నిర్వహించడం జరుగుతుంది. కాకపోతే దీంట్లో విషయం ఏంటంటే అక్కడ జరిగింది డాక్టర్ పైన డాక్టర్ పైన అఘాయిత్యం అని అంటున్నారు, కానీ డాక్టర్ కాదు, ఫస్ట్ అమ్మాయి అమ్మాయి సో అమ్మాయి అంతకుముందు దిశ కానీ నిర్భయ కానీ అయినప్పుడు దేశం మొత్తం ఎంత అయితే అట్టుడికిపోయిందో, ఈసారి డాక్టర్ అంటే ఏదో కొంచెం నిర్లక్ష్యం చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ మామూలు ప్రజానీకానికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అక్కడ జరిగింది ఒక అమ్మాయి పైన అఘాయిత్యము, హత్య మరియు అఘాయిత్యం మరియు హత్య. సో దీనికి సంబంధించి ఒకసారి విచక్షణతో ఆలోచించాలా, ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా సరే ముక్తకంఠంగా దాన్ని వ్యతిరేకించాలా, అందరూ మాకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
కమిటీ పిలుపు మేరకు బెంగాల్లో వైద్య విద్యార్థిని హత్య సందర్భంగా వచ్చిన నిరసన కార్యక్రమానికి ఈరోజు మేమంతా ఐఎంఏ shadnagar తరఫున ఇక్కడ ప్రజా సంఘాలు అందరూ వచ్చారు. ఈరోజు మేము ఈ నిరసనను తెలియజేస్తూ ర్యాలీ తీయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఈ ఆధునిక సమాజంలో ఇటువంటి సంఘటనలు జరగడం అత్యంత ఘోరము. ఒక వైద్య విద్యార్థిని ఒక హాస్పిటల్లో డ్యూటీలో ఉన్న డాక్టర్ను ఇట్లా అరాజ్ చేసి రేప్ చేసి చంపడం అనేది చాలా నీచమైన విషయము. ఈ విషయంలో అక్కడ గవర్నమెంట్ ఏ చర్యలు తీసుకోకపోగా ఆ దోషులను ఇంతవరకు గుర్తించకపోవడం చాలా శోచనీయము. సో ఈ విషయంలో గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ఆ దోషులను వెంటనే గుర్తించి వాళ్ళను జైలుకు పంపి లేకపోతే వాళ్ళకు ఉరి శిక్ష విధించాలని మా ఐఎంఏ shadnagar తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇటువంటి సంఘటనలు ముందు జరగకుండా ప్రతి why medical కాలేజీలో కానీ హాస్పిటల్లో కానీ వైద్యులకు రక్షణ కల్పించాలా, అది ప్రభుత్వం యొక్క గురుతర బాధ్యత. దాన్ని గుర్తించి ఈ సమ సమాజంలో ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలా, వైద్యులకు రక్షణ కల్పించాలని కోరుతూ.